పట్టించుకోవాలా, అలా అప్పచెప్పాడు, వెళ్ళిపోయాడు. కానీ ఏం కార్యం చేసింది, ఏం కార్యం జరిగింది? ఇప్పుడు మీరు నెట్లో సెర్చ్ చేయండి, ఐథియోపియా దేశం ఏ దేశమో చూడండి. క్రిస్టియానిటీ ఐథియోపియాలో అంటే ఇథియోపియాలో 67% ఉంది ఇప్పుడు. 4 రోజులు సహవాసానికి ఎడమైతే పోయి లోకంలో కలిసిపోతూ ఉంటాను. దూరమైన శాలేమన్న నీకు కలిసినా కలవకపోయినా ఇప్పుడు నీకు ఛాన్స్ ఉంది. డైరెక్ట్గా నేను కలవకపోయినా లైవ్ ద్వారా వాక్యాలు విని ప్రోత్సహించబడే ఛాన్స్ నీకు దేవుడు ఇచ్చాడు. నేను ఇక్కడ అందినా అందకపోయినా లైవ్ ద్వారా అయినా సరే వాక్యం ఫాలో అవుతూ నువ్వు నిలబడాలి, నువ్వు ఛార్జ్ అవ్వాలి, అనేక మందిని ఛార్జ్ చేయాలి. రక్షణలో విశ్వాసంలో నిలిచి ఉండాలి. ఎన్ని శోధనలైనా, ఎంతమంది లోకస్తుల మధ్య నువ్వు ఉన్నా నువ్వు చెడకూడదు. నీ భక్తి, నీ ఆత్మీయత ఎక్కువే అవ్వాలి కానీ చెడిపోకూడదు. మంత్రి గారికి చెడిపోవాలా, ఐథియోపియా మంత్రికి చెడిపోవాలా. బాప్తీసం పొందాడు, వెళ్ళాడు, ఇక తగలబెట్టడం మొదలు పెట్టాడు ఉజ్జీవం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది అది ఉండాల్సిన పట్టు. ఆ టైపులో కానీ దేవునికి కనెక్ట్ అయ్యారనుకో మీరు, ఇక నాకు దిగులే ఉండదు. రోజు ఇంకా ఇంకా పండగ చేసుకుంటా. దేవుడి దయవల్ల చాలామంది అట్టంటి వాళ్ళని ఇచ్చాడు దేవుడు నాకు. నాకు ముందే ప్రామిస్ చేశాడులే, జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేస్తాను, అల్పులుగా ఘనులుగా చేస్తాను అన్నాడు. మంచి పాత్రలను ఇచ్చాడు నాకు. సోదరులు కాదులే దేవుడి దయవల్ల, దేవునికి స్తోత్రం. చురుకైన వాళ్ళని ఇచ్చాడు. ఏమండి, 67% మంది క్రైస్తవులు ఆనాడున్నారా? మంత్రి గారు పోయాడు, మొత్తం ఒక దారి అయ్యారు. చిన్నగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుకుంటా దేవుని కృపను బట్టి ఎంతమందిని దేవుని వైపు తిప్పాడో అది చెప్పబడలేదు. కానీ ఒకటి మాత్రం పక్కా, మళ్ళీ ఫిలిప్ అతన్ని కలుసుకోకపోయినా తన భక్తిని మాత్రం పాడు చేసుకోవాలా, తన ఆత్మీయతను మాత్రం పాడు చేసుకోవాలా, తన విశ్వాసాన్ని మాత్రం పోగొట్టుకోవాలా. కొంతమందికి పక్క నుండి ఎంత ఛార్జ్ చేసినా సరే దిగిపోతూ ఉంటారు. కానీ అతనికి ఒకే ఒక్కసారి ఛార్జ్ అయింది, సచ్చిందాక వదిలిపెట్టలా. ఈరోజు మీకు బాప్తీసం ఇవ్వబోతున్నాను, రక్షణ పొందబోతున్నారు. బాప్తీసం ఇచ్చి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినట్లు మీకోసం ప్రార్థన చేసి పంపిస్తాను. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వెనకడుగు పడకూడదు, వెనకడుగు పడకూడదు. చచ్చిపోయేంత వరకు నేను మళ్ళా కలిసినా కలవపోయినా క్రీస్తునందు విశ్వాసములో స్థిరముగా నిలిచి ఉండాలి. హల్లెలూయా.